అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో నేను చూపించబోయేది చుక్కకూరతో పప్పు. మనకి టమాటో పులుపు కానీ లేదంటే చింతపండు పులుపు కానీ ఏది అవసరం లేకుండా చుక్కకూరతో పప్పు చేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఈ పప్పు కొంచెం స్పైసీగా తయారు చేసుకోవడం చూపిస్తాను. దీనికోసం ఇక్కడ నాలుగు చుక్కకూర కట్టలు తీసుకొని పప్పు తయారు చేయడం చూపిస్తున్నాను. ఫస్ట్ చుక్కకూర అంతా కూడా క్లీన్ చేసి కట్ కడుగుతున్నాను అనమాట. కడిగిన తర్వాత కట్ చేస్తాను. అంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ కడిగిన తర్వాతనే కట్ చేసుకుంటే మంచిది. అంటే ఎప్పుడైనా మరీ ఎమర్జెన్సీ అంటే మనకి పొద్దున పూట స్కూల్కి పోయేటప్పుడు పిల్లలకి పొద్దున్నే చేయాలంటే ఏమవుతుందంటే పొద్దున మనకి కట్ చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి అట్లాంటి టైంలో మాత్రమే నైట్ కట్ చేస్తాను. చాలా వరకు అయితే ముందు ఇట్లా కడిగిన తర్వాతనే కట్ చేసుకుంటా. అందుకోసం ఇక్కడ కాడలు కొంచెం కట్ చేసేసి కొంచెం కాడలు ఉంచుకున్న, కొంచెం కాడలు ఉంటే ఏం కాదు. ఇంకా ఉప్పు నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు ఇట్లా నానబెట్టిన తర్వాత ఇంకా మంచిగా కడిగేసి ఇంకా కట్ చేసుకోవాలి. కొంతమందికి చింతపండు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకు పడదు కాబట్టి అట్లాంటప్పుడు ఇట్లా మనము చుక్కకూర వేసుకొని పప్పు చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనం తీసుకున్న నాలుగు కట్టలకి ఇక్కడ చూస్తున్నారు కదా గిన్నె చిన్నది, దీంతో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు వేసి నేను ఆ పప్పు చేస్తున్నాను. ఫస్ట్ ఇట్లా పప్పు తీసుకొని మంచిగా కడిగేసేయాలి. చింతపండు వద్దనుకున్న వాళ్ళు మామూలుగా ఏం చేస్తారంటే టమాటా పులుపు కూడా వేసుకోవచ్చు, కానీ అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఇదొక డిఫరెంట్ టేస్ట్. కానీ ఇంకొకసారి మనకు ఒక్కొక్కసారి టమాటా దొరకదు. ఇప్పుడు చూస్తున్నారు కదా టమాటా రేట్లు ఎంత ఉన్నాయి. ఇట్లాంటప్పుడు ఇట్లా చుక్కకూర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను అందాజాతోనే నీళ్లు పోసుకున్నా ఈ పప్పులో. లేదంటే మీకు అందాజా తెలియని వాళ్ళు ఏం చేయాలంటే మామూలుగా అయితే ఒక కప్పు పప్పు తీసుకుంటే మూడు కప్పుల నీళ్లు పోసుకుంటాము. కానీ ఇక్కడ చింతపండు నీళ్లు పోసుకుంటలేం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. కాబట్టి ఒక కప్పు పప్పుకి ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవచ్చు. ఇంకా తర్వాత ఉల్లిగడ్డలు, పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి ఇదంతా ఒక్కసారి కలిపేసి దీన్ని ఉడికించుకోవాలి. అంటే పప్పుని మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. నేనైతే అంటే మా అమ్మ మాకు అంటే ఎప్పుడైనా ఎట్లా చేస్తుంది అంటే మరీ మెత్తగా ఉడకబెట్టదు కాబట్టి నాకు అదే అలవాటు. మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటే కూడా పప్పు అంత టేస్టీగా ఉండదు. అయితే ఇక్కడ ఎట్లా ఉడకబెడుతున్నా అంటే ఫస్ట్ మనము హైలో పెట్టేసి కుక్కర్ని విజిల్ పెట్టొద్దు ఫస్ట్. అయితే ఇక్కడ మనకి విజిల్ పెట్టకుండా ఫస్ట్ ఇప్పుడు మనకి ఉడకడం లైట్గా స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ చూస్తున్నారు కదా లైట్గా వాటర్ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి అక్కడే నిలబడి. అట్లా విజిల్ పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది హైలోనే ఉండాలి. హైలో ఉన్నప్పుడే మనకి ఒక్క విజిల్ రావాలన్నమాట. ఒక్క విజిల్ రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతకంటే ఎక్కువగా ఉడికిస్తే మెత్తగా అవుతుంది. అయితే ఎప్పుడైనా సరే మనం ఈ పప్పు అనే కాదు, సాంబార్కి పప్పు చేసుకున్నా దేనికి చేసుకున్నా కూడా ఫస్ట్ మనం విజిల్ ముందే పెట్టొద్దు. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే పెట్టాలి. అయితే హైలో పెట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అదే మనం మెత్తగా ఉడకాలనుకోండి, ఉడకబెట్టుకోవాలనుకోండి, అప్పుడు ఏం చేయాలి, సాంబార్కి అట్లాంటి వాటికి మాత్రము హైలో ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి మంట సిమ్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ పప్పు కోసము మనకు జీలకర్ర వెల్లిపాయలు కావాలి. ఈ జీలకర్ర వెల్లిపాయలని మెత్తగా ఏం దంచొద్దు, లైట్గా కచ్చాపచ్చగా ఇట్లా రోట్లో దంచేసుకోవాలి.
ఇంకా తర్వాత పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పుకి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. మనం ఎంత కారం అయితే తింటాం అనుకుంటున్నామో అంత పచ్చిమిరపకాయలని అన్నీ తీసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికింది కదా పప్పు, చూద్దాము ఎట్లా ఉడికింది అనేది. చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలి, మరీ మెత్తగా ఉడికించుకోకుండా ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనం మళ్ళీ కారం వేసుకొని వెల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఉడికిస్తాం, మళ్ళీ అప్పుడు మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఎల్లిపాయలు జీలకర్ర దంచింది ఉంది కదా, ఇట్లా పప్పులోనే డైరెక్ట్గా వేసుకుంటే మంచి వాసన వస్తుంది. అందుకోసం ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంకా ఈ రెండు కూడా మంచి పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఉడకాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. అంటే ఏం పెద్ద ఎక్కువ టైం పట్టదు, ఒక రెండు నిమిషాల్లో ఉడుకుతుంది. పచ్చిమిర్చిలో మనం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం ఉప్పు ఇప్పుడు వేస్తున్నా. ఇట్లా ఉప్పు వేసుకొని ఇంకా ఉడికిద్దాము. మళ్ళీ ఇట్లా మనము కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పప్పు మనకి జొన్న రొట్టెకి, చపాతీకి, అన్నంకి మూడింటికి కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా పోపు చేసుకోవాలి ఈ పప్పుకి. దీనికోసం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి ఒక ఎండుమిరపకాయ, ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇంకా వేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పప్పు ఉడికేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం వేస్తున్నా. తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ అనేది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ పోపు అంతా కూడా ఇప్పుడు ఈ పప్పులో వేసి కలిపేస్తే అంతే, చుక్కకూర పప్పు పుల్ల పుల్లగా స్పైసీగా మనకి రెడీ అయిపోయింది. ఇట్లా చుక్కకూర పప్పు మీరు కూడా ట్రై చేయండి. మీకు మా వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.